హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. Welcome back to our channel Navya Ramesh vlogs. ఈరోజు వీడియోలో కొత్తిమీర పుదీనా పచ్చడి చేసి చూపిస్తానండి. చాలా బాగుంటుంది. వేడి వేడి అన్నంలోకి తింటే సూపర్ టేస్ట్గా ఉంటుంది. ఈ వీడియోలో చూపించే విధంగా చేస్తే చాలా బాగుంటుంది, టేస్ట్ అదిరిపోతుందండి. ఇప్పుడు వీడియోలోకి వెళ్ళిపోదాం. కొత్తిమీర పుదీనా ఆకుల్ని సపరేట్ చేసి వాటర్లో శుభ్రంగా క్లీన్ చేసుకోవాలి. అలాగే 2-3 టమాటాలని కట్ చేసుకొని పెట్టుకోవాలి. స్టవ్ మీద కడాయి పెట్టి ఆయిల్ వేడి చేసుకోవాలండి. అందులో ఒక 15 to 20 ఎండుమిర్చి, పల్లీలు వేసి వేయించుకోవాలి దోరగా. ఇలా వేయించుకొని మిక్సీ జార్లో తీసుకోవాలండి. ఇప్పుడు అదే కడాయిలో టమాటా ముక్కల్ని వేసి 2 మినిట్స్ వరకు మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. టమాటా ముక్కలు మగ్గాక కొత్తిమీర, పుదీనా, చింతపండు, పసుపు వేసి కలుపుకోవాలండి. ఇలా కలుపుకొని మీడియం ఫ్లేమ్లో 5 నుంచి 7 నిమిషాల వరకు ఉడికించుకోవాలి. మంచిగా మగ్గే వరకు ఉడికించాలండి. ఇలా ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఆఫ్ చేసుకొని టమాటా ముక్కల్ని చల్లార్చుకోవాలి. ఇప్పుడు మిక్సీ జార్లోకి వెల్లుల్లి రెబ్బలు, జీలకర్ర, 1 టేబుల్ స్పూన్ సాల్ట్ వేసి మిరపకాయల్ని మిక్సీ పట్టుకోవాలండి. ఇలా మిక్సీ పట్టుకోవాలి. ఇందులోకి మనం ఉడికించుకున్న టమాటా, కొత్తిమీర, పుదీనా ఆకుల్ని ఇందులో వేసి గ్రైండ్ చేసుకోవాలి. ఆగి ఆగి గ్రైండ్ చేయాలండి. బరకగా మెత్తగా గ్రైండ్ చేసుకోవద్దు. ఇప్పుడు ఈ పచ్చడిని ఒక బౌల్లోకి తీసుకోవాలి. మీకు ఇష్టమైతే పోపు వేసుకోవచ్చు. నేనైతే పోపు ఏం వేసుకోలేదండి. అయినా చాలా బాగుంటుంది, సూపర్ టేస్ట్గా ఉంటుంది. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. తప్పకుండా ఈ వీడియో చేసి ట్రై చేయండి ఇంట్లో, చాలా బాగుంటుందండి. అప్పుడప్పుడు ఇలా పచ్చడి చేసుకొని తింటే హెల్త్కి చాలా మంచిది. పిల్లలు కూడా ఇంట్లో అందరూ ఇష్టంగా తింటారండి. అంతేనండి, బాయ్.